సింధూర ఇచ్చిన తీర్పు కారణంగా భూపతిరాయుడు అక్కడికక్కడే విషం తాగి చచ్చిపోతాడు. ఆ విషయం చంచలమ్మకి తెలుస్తుంది. ఇక రచ్చబండ దగ్గరికి వెళ్తుంది. ఇక తన కూతురునైతే అంటే భూపతిరాయుడు కూతుర్ని చెడామడా వాయించేస్తుంది. నీకు తెలీదా నీ స్థాయి ఏందో, నీ హోదా ఏందో, నీ పరువు ప్రతిష్టలు నీకు తెలీదా? ఒక పాలేరుని ప్రేమించి పెళ్లి చేసుకుంటావా? ఆ తల్లిదండ్రులు ఏం కావాలని అని అయితే అంటూ ఉంటే ఇక అమ్మాయి ఏమో ఏడుస్తూ ఉంటుంది. చంచలమ్మ మాటల్లో సింధూరకు కావాల్సిన సమాధానం కూడా దొరుకుతుంది. ఒకవేళ చంటి గురించి అసలు విషయం చెప్తే సింధూర పరిస్థితి కూడా అదే. ఆ అమ్మాయిని ఎటు యాక్సెప్ట్ చేయలేదు అంటే ఇంకా సింధూరాన్ని కూడా యాక్సెప్ట్ చేయదనే కదా అర్థం. స్థాయి, స్తోమత, పరువు, ప్రతిష్ట గురించి మాట్లాడుతున్నారు అంటే ఇక నాకు చంటికి పెళ్ళైన విషయం తెలిస్తే ఇక బ్రతకనిస్తారా చంటిని అన్నట్టు ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఎందుకో చంటికి ఒక అనుమానం అయితే వస్తుంది సింధూర విషయంలో. నేను కట్టిన తాళిని ఇంకా మెడలోనే ఉంచుకో ఉన్నారా లేదంటే తీసేశారా అని డైరెక్ట్గా సింధూరాని అడుగుతాడు చంటి. చెప్పండి అమ్మాయి గారు అంటే సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతూ ఉంటుంది సింధూర. మరలా వెనక్కి లాగి బలవంతంగా తన మెడలో ఉన్న తాళినైతే చూస్తాడు. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మాయి గారు, ఆ రోజే తీసేయమని చెప్పాను కదా, అది కేవలం మీ ప్రాణాలు కాపాడడానికి కట్టిన తాళి అని మీకు తెలీదా, ఎందుకు ఉంచుకున్నారు అంటే సమాధానమే ఉండదు సింధూర దగ్గర నుంచి. మరి సింధూర ఏం చెప్తుంది, చంటి ఏం వింటాడు, అసలు వీళ్ళిద్దరి విషయంలో ఏం జరగబోతుంది, వీళ్ళ పెళ్లి విషయం చంచలమ్మకి తెలిస్తే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.